హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే రైతుల కోసం ఒకటి కాదు రెండు గుడ్ న్యూస్లను అయితే తీసుకొచ్చానండి. సో మన తెలంగాణ ప్రభుత్వం రైతుల కోసం ఇప్పుడు రెండు శుభవార్తలను అయితే అందించింది. ఇంతకీ ఆ Good News ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మన తెలంగాణ ప్రభుత్వం వచ్చేసి రైతుల కోసం మంచి గుడ్ న్యూస్లను అయితే ఇచ్చిందండి. సో ఇప్పటికే మనకు కాంగ్రెస్ గవర్నమెంట్ అమల్లోకి వచ్చిన తర్వాత ఒక్కొక్కటిగా వాళ్ళు ఇచ్చిన హామీలను అయితే నెరవేర్చుకుంటూ వస్తున్నారు కదా అండి. అందుట్లో భాగంగానే రైతుల గురించి రీసెంట్గా రుణమాఫీ కూడా చేయడం జరిగింది. అండ్ మనకు రైతు భరోసా గురించి కూడా విధి విధానాలు అయితే మనకు ఖరారు చేయడం జరిగింది. సో మనకు యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ రైతు భరోసా కూడా అమలు అవుతుందండి. అంతేకాకుండా మనకు ఇప్పుడు వానాకాలం సీజన్ నుంచే క్వింటాకు మనకు అదనంగా 500 రూపీస్ అయితే బోనస్ ఇస్తామని చెప్పారు కదా అండి వరికి అయితే. సో ఇప్పుడు దాని గురించి అయితే మంచి అప్డేట్ రావడం జరిగిందండి. సో మనకు 500 రూపీస్ అదనంగా వరికి అయితే బోనస్ ప్రకటించడం అయితే జరుగుతుంది. అంతేకాకుండా ఏదైతే ధాన్యం కొనుగోలు చేస్తున్నారో సో మనకు 48 గంటల లోపే మన బ్యాంక్ అకౌంట్లోకి అయితే ఆ డబ్బులు జమ చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. సో ఇప్పుడు మనకు వరికి 500 రూపీస్ బోనస్ ఇస్తామని చెప్పారు కాబట్టి సో ప్రతి క్వింటాకు ఇప్పుడు అది అయితే అమల్లోకి తీసుకొని రానుందండి. సో మొత్తానికైతే రైతులకు ఇది ఒక ఇంత మంచి Good News అని అనుకోవాలి. అంతేకాకుండా ధాన్యం సేకరించడానికి వీలుగా వేర్వేరు కొనుగోలు సెంటర్స్ని అయితే ఏర్పాటు చేయాలనేసి ప్రభుత్వం అయితే నిర్ణయించడం జరిగిందండి. దీనివల్ల ఏంటంటే ప్రతి ఒక్కరికైతే అందుబాటులో కొనుగోలు కేంద్రాలు ఉండేటట్టయితే ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క కొనుగోలు సెంటర్స్ ఏవేవైతే ఉంటాయో సో ప్రతి ఒక్క సెంటర్కి ప్రత్యేకంగా ఒక నంబర్ అయితే కేటాయించాలనేసి ప్రభుత్వం నిర్ణయించడం జరిగిందండి. దీని ద్వారా ఏంటంటే ప్రతి ఇష్యూ ఏదున్నా కూడా సాల్వ్ చేసుకోవడానికి ఈజీగా అయితే ఉంటుందండి. అండ్ అంతేకాకుండా ఈ ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏవైతే ఉంటాయో సో అక్కడ వచ్చేసి ప్రత్యేకంగా కాల్ సెంటర్ కూడా ఏర్పాటు చేయాలని సూచించడం అయితే జరిగిందండి. సో ఏదైనా మన ప్రాబ్లం ఉన్నా కూడా మనం ఆ కాల్ సెంటర్ ద్వారా మన డౌట్స్ కానీ ఏదైనా ఉన్నా మనమైతే క్లారిఫై చేసుకోవచ్చు అండి. సో ఇదొకింత మంచి Good News అని అనుకోవాలి రైతులకు. అండ్ ఇంకొక Good News చూసుకున్నట్లయితే ప్రజెంట్ మన తెలంగాణలో ఉన్న కొనుగోలు సెంటర్స్ ఏవైతే ఉన్నాయో అవే కాకుండా కొత్త కొనుగోలు కేంద్రాలను అయితే ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. సో ఇది కూడా ఒక ఇంత మంచి Good News అని అనుకోవాలి. సో ఎక్కువ కొనుగోలు కేంద్రాలు ఏవైతే ఉంటాయో మనకు అంత ప్రాబ్లం లేకుండా ఉంటుంది. సో ఈజీగా కూడా ఉంటుంది కాబట్టి సో మరిన్ని కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. సో మొత్తానికైతే రైతుల కోసం ఒకేసారి రెండు గుడ్ న్యూస్లను అయితే ఇవ్వడం జరిగింది. సో ఇంకా అఫీషియల్గా వీటి గురించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలిసినా నేనైతే వీడియో చేసి పోస్ట్ చేస్తానండి. బట్ యాజ్ ఆఫ్ now అయితే మనకు క్వింటాకు వరికి 500 రూపాయలు బోనస్ అయితే ఇస్తామని ప్రకటించడం జరిగింది. సో అది కూడా మనకు 48 అవర్స్లో మన బ్యాంక్ అకౌంట్లో కూడా పడుతుందండి. So this is the ఇన్ఫర్మేషన్. అండ్ నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తానండి. సో ఎలాంటి గవర్నమెంట్ స్కీమ్స్ కానివ్వండి, బ్యాంకింగ్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ కానివ్వండి, సో నోటిఫికేషన్ కోసం అయితే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. సో that మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం. లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఓకే.